हरि नारायण। हरि म्हणा तुम्ही, गोविंद म्हणा तुम्ही, गोपाल म्हणा, हरि नारायण। गोविंद गोपाल हरि नारायण। गोविंद गोपाल हरि नारायण। हरि म्हणा तुम्ही, गोविंद म्हणा तुम्ही, गोपाल म्हणा, हरि नारायण। श्याम म्हणा, घनश्याम म्हणा, सीताराम म्हणा, सीताराम म्हणा। श्याम म्हणा, घनश्याम म्हणा, सीताराम म्हणा, हरि राम म्हणा। हरि म्हणा तुम्ही, गोविंद म्हणा तुम्ही, गोपाल म्हणा, हरि नारायण। दत्त म्हणा, गुरु दत्त म्हणा, गुरुदैव म्हणा, गुरुदैव म्हणा। दत्त म्हणा, गुरु दत्त म्हणा, गुरुदेव म्हणा, गुरुदैव म्हणा। हरि म्हणा तुम्ही, गोविंद म्हणा तुम्ही, गोपाल म्हणा, हरि नारायण। श्याम म्हणा, हरि श्याम म्हणा, सीताराम म्हणा, सीताराम म्हणा। राम म्हणा, सीताराम म्हणा, सीताराम म्हणा, हरि नारायण। हरि म्हणा तुम्ही, गोविंद म्हणा तुम्ही, गोपाल म्हणा, हरि नारायण। नारायण हरि नाराయణ। శ్రీ లక్ష్మీనారాయణ స్వామి మహారాజులకి జై.
ఢిల్లీలలో గిల్లీలలో అన్ని రకరకాల ప్రోగ్రాలు వేస్తాం, వేసేస్తాము. ఎక్కడ మళ్ళా ప్రోగ్రామ్, మళ్ళా వినాయక పండుగకి వస్తే ప్రోగ్రాలు వేస్తాం. దసరా పండుగలలో ఎక్కడ గుడిస్తే ప్రోగ్రాలు వేస్తాం. విజన్ ఏముందంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి, ఇప్పుడు కాలం పిల్లలకి రాముడు అంటే ఎట్లుంటాడు, భీముడు అంటే ఎట్లుంటాడు, సనాతన ధర్మం అంటే ఎట్లుంటది అని జనరేషన్ తెలియదు. ఇప్పుడల్లా పిల్లలు వీడియో గేమ్లలో పెట్టుకుని సంస్కారం సాంప్రదాయం తెలియకోకుండా అయిపోయింది. దానికి ఒక రీజన్ ఏమైంది, ప్రతి గడప గడపకు ఇంటికింటికి వచ్చి రాముడు ఎట్టింటుంటాడు, భీముడు ఎట్టింటుంటాడు, ఆంజనేయుడు ఎట్టింటుంటాడు, జాంబవంతుడు ఎట్టింటుంటాడు, మన సంప్రదాయం ఇట్లా, మన పద్ధతి ఇట్లా, మన తాత ముత్తాత కాంచి ప్రోగ్రాలు వేసుకొస్తుంటిమి. పల్లెటూరులో ఫస్ట్ మన ఆనాతనం నుంచి, మన పల్లెటూరు నుంచి మనం సిటీకి వచ్చినాం. భారతదేశమే పల్లెటూరు నుంచి, భారతదేశంలో పల్లెటూరులే ఎక్కువ ఉన్నాయి. పల్లెటూరు ఫస్ట్, గ్రామీణ అభివృద్ధియే భారతదేశం. దేశంలో మన ధర్మము చాలా గొప్పది. 84 కోటి జీవరాశులలో మానవ ధర్మమే గొప్పది.
ఎన్ని 84 కోట్ల జీవరాశి ధర్మం, మానవ ధర్మం చాలా గొప్పది. మానవునికి మేధావి శక్తి ఉంది, ఆలోచించే శక్తి ఉంది. వెనకేం ఆలోచించాలా, ముందలేం ఆలోచించాలా అని చెప్ప ఆలోచన గుణం ఉంది. ఏ జీవి కూడా పస్తిలో పనుకోదు. మానవుడే కామ క్రోధ లోభ మద మాత్సర్యలో మునిగిపోయినాడు. ప్రతి ఒక్కరు భగవంతుని ధ్యానం చేసుకొని మంచిది చెడు అయితే వీలైతే సాయం చేయాలా, లేకపోతే లేదు. భగవంతుడు ప్రకృతి సృష్టి చేసిండు, కానీ దాన్ని ఎవరు చెడపకూడదు. ఒకనికి మోసము ద్రోహం చేయకుండా తన పాడు తాను బతికిపోతే అంతే సార్. ఈ ప్రపంచానికి దానికన్నా మంచిది ఏది లేదు. సర్వే జన సుఖినో భవంతు. సర్వకి మంగళం.
మీరు ఎక్కడన్నా ప్రోగ్రాంలు అంటే మీరు ఎక్కడన్నా పోతారు అయితే?
రవీంద్ర భారతిలో ప్రోగ్రాంలు వేస్తాం.
అంటే ఇప్పుడు సపోజ్ మీకు మిమ్మల్ని రమ్మని చెప్పాలంటే మీ ఫోన్ నెంబర్లు ఉన్నాయా?
ఆ ఫోన్ నెంబర్ ఉంటే మాకు.
చెప్పండి నెంబర్ చెప్తే ఈ వీడియో చూసిన వాళ్ళు నెంబర్ మీకు ఫోన్ చేస్తారు.
మా పెద్ద మనిషి ఒక నంబర్
చెప్పండి నెంబర్.
ఆ పెద్ద మనిషి నంబర్ ఉంది, 969618476188.
మళ్ళీ చెప్పండి.
964964761888.
88. ఏం పేరు?
వీరేశం.
ఏం పేరు?
నా పేరు మణికంఠ.
ఈయన పేరు ఏం పేరు?
ఆలప్ప.
ఆలప్ప. మీరు ఉండేది ఉప్పలా?
ఉప్పల్.
అదే ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు
అట్లనే కళాని గౌరవించాలి. కళాన్ని అందరూ ప్రతి ఒక్కరు కళాన్ని గౌరవించాలి. మన ధర్మం, మన సంస్కృతిని మనం కాపాడడం మన ధర్మం.
డ్రామాలు వేసినాం సార్.